Narmada Aeshala audio సిరీస్కి స్వాగతం. నేను మీ నర్మద. రాకీ జస్వికల హార్ట్ టచింగ్ లవ్ స్టోరీ భాగం ఇరవై ఆరు. లుకెట్ మీ బేస్ వాయిస్తో అన్నాడు. అయినా సరే జస్వి కళ్ళు తెరవలేదు. ఉఫ్ అసహనం తాలూకు శబ్దం అతని నోటి నుండి వెలువడింది. అయినా ఆమె కదలకుండా అలాగే వుంది. నా ఈగో హర్ట్ చేస్తున్నావ్ అన్న అతడు ఆమె పెదాలపై తన పెదాలను చేర్చాడు. అది గాఢమైన ముద్దుగా మారకముందే జస్వి కంగారుపడుతూ పెద్దగా కళ్ళు తెరిచింది. అది చూసిన రాకీ విజయగర్వంతో చిరుదరహాసం చేశాడు. ఆమె ముఖం మాడిపోయింది. ముడుచుకుపోయిన ఆమె పెదాలను చూసి ఆగలేక డీప్ గా కిస్ చేశాడు. ఆమె గింజుకున్నా వదల్లేదు. ఆమె పెదవిపై బైట్ చేసిన అతడు. నాతో పెట్టుకోకు. ఏ విషయంలోనూ నువ్వు గెలవలేవు. మైండ్ it ఇలా పొగరుగా అన్నాడు రాకీ. మూతి తిప్పేసుకుని అతనిని పక్కకు నెట్టేయాలని చూసింది జస్వి. తన బలమంతా ప్రయోగించినా అతను ఇంచుకూడా కదలలేదు. బండోడు ఈసారి అతని ముఖం మీదే అనేసింది. నీలాంటి వాళ్ళకి అలాగే వుండాలి మరి అంటుంటే చిలిపి చిరునవ్వు అతని పెదవుల మీద నిలిచింది. ఇక్కడ రాకీ సరదాగా జస్వితో గొడవ పడుతుంటే అటు సంజు దీపుకి కాల్ చేశాడు. కాల్ లిఫ్ట్ చేసిన దీపు ఆ చెప్పు అంది. ఏంటి దీపూ అలా అన్నావ్? ఉత్సాహంగా కాల్ చేసిన అతడు దీపు మాటలు విని డల్ అయ్యాడు. నేనేమన్నాను? ఎందుకు కాల్ చేశావో చెప్పమన్నాను అంతేగా చెవికీ భుజానికి మధ్య సెల్ ఫోన్ ఉంచుకుని పనులు చేస్తూ వుంది దీపు. ఆ అనడంలోనే నిర్లక్ష్యం వుంది. ఎంతైనా నిన్ను ఇష్టపడుతూ ఎగేసుకుని ట్రాన్స్ ఫర్ చేయించుకుని వచ్చాను కదూ. అందుకే ఈ చిన్నచూపు అలుకగా అన్నాడు సంజు. అలా అని ఏమీ కాదు. కొంచెం బిజీగా వున్నాను అంతే అన్న ఆమె ఏం చేస్తున్నావ్? అతన్ని అడిగింది. ఆఁ ఏమీ తోచక ఓ రాక్షసికి కాల్ చేసి మాట్లాడే పని పెట్టుకున్నాను వెటకారమాడాడు అతడు. ఓయ్ ఇంకోసారి నన్ను రాక్షసి అంటే బాగోదు చెప్తున్నా ఫోన్ లోనే అతని మీద అరిచింది దీపు. ఏం చేస్తావ్? ఆమెను రెచ్చగొట్టాడు అతడు. నీ దగ్గరికి వచ్చి నిన్ను చంపుతా. రాక్షసి అన్నావ్ కదా నీ రక్తం తాగేస్తా తనదైన యాటిట్యూడ్ చూపించింది ఆమె. నువ్వొస్తానంటావ్ కానీ రాలేవు. నీకు అంత సీన్ లేదు ఆమెని ఎగతాళి చేశాడు అతడు. అలాగా? ఇదిగో ఇప్పుడే వస్తున్నా కాచుకో అంటూ కాల్ కట్ చేసింది దీపు. నువ్వు రావాలనే కదా నేను నిన్ను రెచ్చగొట్టాను సెల్ ఫోన్ పక్కన పెట్టేసి ముసిముసిగా నవ్వుకున్నాడు సంజయ్. ఇంటి ముందు స్కూటీ చప్పుడు వినిపించగానే వీధిలోకి వచ్చాడు సంజు. రావేమో అనుకున్నాను స్కూటీ స్టాండ్ వేస్తున్న ఆమెను ఓరగా చూశాడు అతడు. దీపు గండుగా ముఖం పెట్టుకుని ఇంట్లోకి వచ్చింది. అతడు ఆమెను ఫాలో అయ్యాడు. అతడు రాగానే వీధి తలుపు వేసింది ఆమె. ఎందుకే తలుపు వేస్తున్నావ్? కంగారుపడ్డాడు సంజు. నేను నీ రక్తం తాగడం ఎవరూ చూడకూడదని అతన్ని అదోలా చూసింది దీపు.
అలా చూడకు. నాకు భయం వేస్తోంది కావాలని అతడు భయం నటించాడు. నడుముకు చేతులు పెట్టుకుని అతనిని కోపంగా చూసిన దీపూ నీకు టూమచ్ గా మాట్లాడుతున్నానని అనిపించడంలేదా? అంది. అతడు తల అడ్డంగా ఊపేసి నాకీ టూమచ్ లు త్రీమచ్ లు తెలియవు తింగరీ. నాకు తెలిసిందల్లా లవ్ you so much అని చిలిపిగా అనేసి అమాయకంగా ముఖం పెట్టాడు. అబ్బో! వెటకారంతో దీర్ఘం తీసింది ఆమె. నీకు ప్రేమించడం చేతకాదు. నేను ప్రేమిస్తున్నానని చెప్తే దాన్ని స్వీకరించడం అంతకన్నా చేతకాదు. పోయి పోయి నేనొక వేస్ట్ ఫెలో లవ్ లో పడ్డాను కినుగ్గా అన్నాడు సంజూ. లవ్ చేయడం చేతకానిది నీకు పైగా నన్ను బ్లేమ్ చేస్తున్నావ్ అతని రెండు బుగ్గలు పట్టి లాగింది దీపూ. అబ్బా వదలవే రాక్షసీ గింజుకున్నాడు అతడు. అదిగో మళ్ళీ అదే కూత కూస్తున్నావ్ ఉక్రోషంతో అతనిని వేలు చూపించింది దీపూ. అతడు ఠక్కున ఆమె వేలుపై ముద్దు పెట్టాడు. ఊహించని చర్యకు ఆమె షాక్ అయింది. కాసేపటి వరకు చేష్టలు ఉడిగిన దానిలా అతన్ని చూసింది. ఏంటే అలా బిగుసుకుపోయావ్? ఈసారి అతడు ఆమె బుగ్గ గిల్లాడు. నీకిదేం మాయరోగం? అంటూ ఆమె తన బుగ్గ రుద్దుకుంది. సహనం సహవాస దోషం ఏం చెయ్యను? నీ అలవాటు నాకంటుకుంది. చేతికి దురద పుట్టింది అని మరోసారి ఆమె బుగ్గ గిల్లాడు అతడు. సంజూ! సీరియస్ గా అతనిని చూసింది ఆమె. ఆఁ దీపూ! అన్నాడు అతడు. ఆమె కొరకొరా చూసింది అతన్ని. అతడు కొంటెగా కన్నుకొట్టాడు. దాంతో ఆమె మోము సిగ్గు కమ్మేసింది. బుగ్గలు ఎరుపెక్కాయి. పెదవులు చిన్నగా అదిరాయి. చూపులు మత్తుగా వాలాయి. క్యూట్ గా కనిపిస్తున్న ఆమె పెదాలపై ఠక్కున ముద్దు పెట్టేశాడు సంజూ. ఇలా చేస్తే నే వెళ్తాను అలుకగా అంది దీపూ. నువ్వు నన్ను ఏదో చేసేస్తానని వచ్చావు కదా అది చేయకుండానే వెళ్తావా? ఆలోచనగా అడుగుతూ బుగ్గన వేలేసుకున్నాడు అతడు. అవును కదూ అనుకున్న ఆమె టైంకి గుర్తుచేశావ్ ఇదిగో ఇప్పుడు అదే పనిలో ఉంటాను అంటూ అతని వెనకాల పడింది దీపూ. ఆమెను తప్పించుకుని అతడు పరుగు పెట్టాడు. ఇద్దరూ కాసేపు టామ్ అండ్ జెర్రీ ఆట ఆడారు. సంజూ ఆమె చేతికి చిక్కకుండా తప్పించుకునే పనిలో వున్నాడు. కానీ దీపూకి అలుపొచ్చింది. ఆయాసపడుతూ అక్కడ ఉన్న కుర్చీలో కూలబడింది. ఓడిపోయావా? సంజూ ఆయాసపడుతూనే ఆమెను అడిగాడు. నో నో తల అడ్డంగా ఆడిస్తూ ఓటమి నా బ్లడ్ లోనే లేదు. షార్ట్ బ్రేక్ తీసుకున్నాను అంతే అన్న ఆమె మళ్ళీ అతని వెనకాల పరుగు పెట్టింది. ఈసారి ఇద్దరూ అలసిపోయారు. కాసేపు రిలాక్స్ గా కూర్చుని సేదతీరారు. సంజూ! మీ ఇంటికి వచ్చిన నాకు ఏమైనా పెట్టేది వుందా లేదా? ఆకలి గుర్తుకురాగా అడిగింది ఆమె. దీపూ! మేడమ్ ఇది బ్రహ్మచారి గది. ఇక్కడ ఫుడ్ దొరకదు. అది కావాలి అంటే బయటికి వెళ్ళాలి అన్నాడు సంజూ. నీకు వంట రాదా? అడిగింది ఆమె. రాదు అన్నాడు అతడు. అయితే నేర్చుకో ఆర్డరు వేసింది ఆమె. నీకు వచ్చుగా ఇంకా నేనెందుకు నేర్చుకోవడం? తెల్లముఖం వేశాడు సంజూ.
నాకు వంట వచ్చినా రేపొద్దున మన పెళ్ళి అయ్యాక నువ్వే చెయ్యాలి. కాబట్టి నువ్వు నేర్చుకుంటే బెటర్ పెదవి విరుపుతో అంది దీపు. నో! నెవర్! నా వల్ల కాదు తన చేతులతో తన చెవులు మూసుకుని గట్టిగా అరిచాడు సంజూ. నేర్చుకోవడానికి ఏం మాయరోగం? అంది ఆమె. నాకు నువ్వు చేసిపెడితే తినడం ఇష్టం సిగ్గుపడుతూ అమ్మాయిలా హొయలుపోయాడు సంజూ. అయితే పస్తులు వుండడం అలవాటు చేసుకో వెంటనే అంది దీపు. ఎందుకు? మరోసారి తెల్లబోయాడు సంజూ. ఎందుకేంటి? నీకు వంట రాదు. నేను వండను భుజాలు కదిలించింది ఆమె. నువ్వు రాక్షసివి కాదు. సైకోవి పళ్ళు నూరాడు సంజూ. నా గురించి నాకు తెలుసు. నువ్వేమీ కొత్తగా నన్ను పొగడనక్కర్లేదు మూతి తిప్పింది దీపు. ఓ నీకు అలా అనిపించిందా? డల్ గా ముఖం పెట్టాడు సంజూ. అతని ఇన్నోసెంట్ ఫేస్కి నవ్వు వచ్చి గలగల నవ్వింది దీపు. ఉడుక్కున్న అతడు మనసులో ఆమెను తిట్టుకుని పళ్ళు నూరాడు. నువ్వు నన్ను తిట్టుకున్నంత మాత్రాన కడుపు నిండదు సంజూ నీరసంగా చెప్పింది ఆమె. ఆమె ఆకలి అంతా ఆమె ముఖంలో కనిపిస్తుంటే. బైక్ కీ తీసుకుని వెళ్దాం పద అన్నాడు. ఎక్కడికి? మరింత డల్ గా అడిగింది అతన్ని. ఫుడ్ కావాలని ఏడ్చి చస్తున్నావు కదా! అదేదో పెట్టిద్దామని పెదవి విరుపుతో అన్నాడు సంజయ్. ఆకలితో నేను నడవలేను. ఎత్తుకో అన్న ఆమె తన రెండు చేతులూ చాపింది. నా వల్ల కాదు కానీ పద అంటూ ఆమె నడుం చుట్టూ చెయ్యి వేసి ముందుకు నడిపించాడు అతడు. అతన్ని చిరుకోపంతో చూసి వేస్ట్ ఫెలో మూతి మూడు వంకర్లు తిప్పింది దీపు. నువ్వు మాత్రం బకాసురుడికి చెల్లెలివి కాదేంటి? ఆమెను ఎగతాళి చేశాడు అతడు. ఆయనగారికి తమ్ముడు నువ్వేనని మొన్న మా ఇంటికి వచ్చినప్పుడు తెలిసింది. అరే ఆవురావురుమంటూ ఎలా తిన్నావో ఒక్కసారి గుర్తు తెచ్చుకో అంటూ అతన్ని ఫ్లాష్ బ్యాక్ లోకి తోసింది దీపు. నోటినిండా పెద్ద పెద్ద ముద్దలు పెట్టుకుని తింటున్న అతని రూపం అతని కళ్ళముందు కనిపించింది. తల విదిలించి ఇహిహి అని ఆమెను చూసి పళ్ళు ఇకిలించాడు సంజూ. ఆ తర్వాత మరో మాట మాట్లాడకుండా దీపుని మంచి రెస్టారెంట్ కి తీసుకెళ్ళి ఆమెకిష్టమైన భోజనం పెట్టి ఇంటికి పంపించాడు సంజూ. బండోడు ఈసారి రాకీ ముఖం మీద అనేసింది జస్వి. నీలాంటి వాళ్ళకి అలాగే వుండాలి మరి అంటుంటే చిలిపి చిరునవ్వు రాకీ పెదాల మీద నిలిచింది. ఇంతలో వీళ్ళ ప్రైవసీ డిస్టర్బ్ చేస్తూ తలుపు తట్టిన చప్పుడైంది. ఎవరు? బేస్ వాయిస్తో అడిగాడు రాకీ. అన్నయ్యా! నీకోసం దేవ్ వచ్చాడు బెరుగ్గా చెప్పింది శ్రియ. అతని కనుబొమ్మలు ముడిపడిపోగా వెయిట్ చేయమని చెప్పు తలుపు తీయకుండానే గదిలో నుండి గట్టిగా అన్నాడు రాకీ. అలాగేనని చెప్పి వెళ్ళింది శ్రియ. జస్వి ఎదపై తలపెట్టుకుని పడుకున్న అతడు ఏదో ఆలోచనలో మునిగాడు. మీ ఫ్రెండ్ వచ్చారట కదా! వెళ్ళండి మునివేళ్ళతో అతని తల వెంట్రుకలు సవరించింది ఆమె. వస్తే వెయిట్ చేస్తాడు అన్న అతడు ఆమెను మరింత గట్టిగా హత్తుకున్నాడు. బాగోదు వెళ్ళండి అంది ఆమె. విసుగ్గా ఆమెను చూసి నువ్వెక్కడ దొరికావు నాకు? చిన్నగా నుదురు తట్టుకుని వెళ్ళాడు రాకీ. అతడు హాల్ కి వచ్చేసరికి దేవ్ మాట్లాడుతూ శ్రియ కనిపించింది. అతడు రాగానే అక్కడి నుండి పక్కకు తప్పుకుంది. రాకీ దేవ్ ని పలకరించకుండానే లాన్ కి దారితీశాడు. ఏదైనా పర్సనల్ విషయాలు మాట్లాడాలి అనుకున్నప్పుడు అతడు అలాగే చేస్తాడు. ఆ విషయం దేవ్ కి తెలుసు. మౌనంగా అతని వెనకాల వచ్చాడు. ఎలాంటి ఉపోద్ఘాతమూ లేకుండా మ్యాటర్ ఏమైనా తెలిసిందా? అన్నాడు. ఇలా అంటున్నప్పుడు అతని ముఖం అత్యంత గంభీరంగా వుంది. ఎంతో ప్రయత్నించాక ఇదిగో ఈ మాత్రం ఇన్ ఫర్మేషన్ దొరికింది అంటూ తను సేకరించిన సమాచారం అతనికి చెప్పాడు దేవ్. ఇంకా ట్రై చెయ్. అది సరిపోదు. అతడిచ్చిన ప్రూఫ్స్ తీసుకున్నాడు రాకీ. సరేనని తల ఆడించాడు దేవ్. ఆ తర్వాత వాళ్ళు చాలాసేపు మాట్లాడుకున్నారు. ఇక వెళ్తాను అన్న దేవ్ బయల్దేరబోయాడు. భోంచేసి వెళ్ళు టైమ్ చూసి అన్నాడు రాకీ. ఆకలిగా వుండడంతో సరేనని తల ఆడించాడు దేవ్. జస్వి భోజనం వడ్డించాక వాళ్ళు తింటూ వున్నారు. హాల్లో కూర్చుని వున్న శ్రియ చూపులన్నీ డైనింగ్ టేబుల్ దగ్గర వున్న దేవ్ మీదనే వున్నాయి. సామాన్యంగా రాకీ భోంచేసేటప్పుడు ఆ ఇంటి కుటుంబ సభ్యులు అటువైపు రారు. కానీ శ్రియ అక్కడ వుండడంతో అనుమానం వచ్చింది జస్వికి. భోజనం వడ్డిస్తూనే ఓ కంట ఆమెను గమనించడం మొదలుపెట్టింది. దేవ్ ముఖమూ ఆమెవైపే వున్నా అతడేమీ ఆమెను చూడ్డంలేదు. కానీ ఆమె మాత్రం రెప్ప వాల్చకుండా అతన్నే చూస్తూ వుంది. కాసేపటికి ఏం అనుమానం కానీ రాకీ తల ఎత్తి ఆమెను చురుగ్గా చూశాడు. దడుచుకున్న శ్రియ అక్కడ్నుండి జంపయింది. భోంచేశాక దేవ్ వెళ్ళాడు. నువ్వు వేసిన ప్లాన్ ఎంతవరకు వచ్చింది? రీతూని అడిగాడు జానీ. వాళ్ళిప్పుడు సినిమా చూస్తూ ఒక థియేటర్ లో వున్నారు. గాలం వేశాను. ఇంకా చేప పడినట్టు లేదు పెదవి విరుపుతూ చెప్పింది రీతూ. ఇంకా ఎప్పుడు పడుతుంది? మన చేతికి డబ్బు ఎప్పుడు వస్తుంది? మత్తు పదార్ధాల కోసం అతని నాలుక గుంజుతుంటే ఆమె చేతి వేళ్ళలో తన చేతి వేళ్ళను జొప్పించాడు. నాకు మాత్రం ఏం తెలుసు? భుజాలు కదిపింది రీతూ. ఇంకా ఎంతకాలం మనం పబ్ కి వెళ్ళకుండా ఇలా సినిమా థియేటర్ లో కాలక్షేపం చేద్దాం? విసుక్కున్నాడు జానీ. ఇలా విసుక్కుంటే నేనేం వుండను ఇక్కడ్నుండి వెళ్తాను. అతని మీద చిరుకోపం చూపించిన ఆమె వెళ్ళడానికి సిద్ధపడింది. నువ్విలా అలకబూని వెళ్ళినంత మాత్రాన మన కోరికలు తీరుతాయా? వెటకారమాడాడు అతడు. నీకు ఇలా ఎగతాళి చెయ్యడం తప్ప ఇంకేమీ రాదు అతన్ని కోపగించుకుంది రీతూ. ఇలా మనలో మనం గొడవ పడితే ఒరిగేదేమీ లేదు కానీ ఆ చక్రవర్తికి మెసేజ్ పెట్టు. మెసేజ్ కొట్టు లైన్లో పెట్టు అన్నాడు జానీ. కథ కొనసాగుతుంది. హాయ్ వ్యూవర్స్, స్టోరీ నచ్చితే లైక్ చేయండి, కామెంట్ చేయండి, హైప్ చేయండి. నా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకొని వాళ్ళు ఉంటే సబ్స్క్రైబ్ చేసుకోండి. Thank you.